హలో అండి, welcome to my channel. ఈరోజు oreo బిస్కెట్స్ cake తయారు చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు మూడు Oreo biscuit packets, Eno packet, sugar, milk. దీంతో తయారు చేస్తాం. ఒక బౌల్ తీసుకోవాలండి. బిస్కెట్ని ప్యాకింగ్ కట్ చేసుకొని బిస్కెట్స్ అందులో వేసుకోవాలి. ఒక రెండు బిస్కెట్స్ పక్కన పెట్టుకోవాలండి. దీన్ని మొత్తం క్రీమ్ తీసేయాలండి. తీసేసి లో క్రీమ్ తీసేయాలండి, ఎందుకంటే స్వీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మొత్తం తీసి క్రీమ్ తీసేయాలి. క్రీమ్ని బిస్కెట్ని సపరేట్ చేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకోకూడదండి, దాన్ని గ్రైండ్ చేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఈ oreo పౌడర్లో షుగర్ ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అందులో యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఈనో ప్యాకెట్ ప్యాకెట్ కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. త్రీ బిస్కెట్ ప్యాకెట్స్కి ఒక ఈనో ప్యాకెట్ సరిపోతుందండి. బాగా మిక్స్ చేయాలండి, ఒక డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక వైట్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ పూయాలండి, cake అంటుకోకుండా. ఈనో షుగర్ బిస్కెట్స్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మిల్క్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక డైరెక్షన్లోనే కలుపుకోవాలండి, అప్పుడే మన cake బాగా ఫ్లఫీగా వస్తుంది. కలుపుకుంటూ ఉండాలండి, జారుగా అవ్వద్దు, చూసి కలుపుకోవాలి.
ఒక బౌల్లో ఆయిల్, మనం పేపర్కి ఆయిల్ పెట్టుకున్నాం కదా, అందులో ఇది వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్కి cake ఇలాగ ఎయిర్ బబుల్స్ లేకుండా సెట్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని బేక్ చేసుకోవాలండి. ఇలా మందపాటి గిన్నె తీసుకొని ప్లేట్ పెట్టుకొని బే కేక్ని బేక్ చేసుకోవాలండి. ఓవెన్ లేని వాళ్ళు ఈ విధానంగా చేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలండి.